హలో అందరికీ, welcome back to my channel jhansinaturalvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చెప్పాను కదా లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తానని చెప్పేసి. లంచ్ బాక్స్ రెసిపీలో ఇవాళ సెకండ్ డే 2 సెకండ్ రెసిపీ అండి. అదేంటంటున్నారా? ఎగ్ రైస్ చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇంకా దీంట్లో నేను మా దీక్ష స్కూల్కి కాబట్టి సో నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసుకొని ఎగ్స్ క్రాక్ చేసి మూకిట్లో వేసానండి. వెంటనే కదుపుకూడదు, కొన్ని సెకండ్స్ అయిన తర్వాత దాన్ని చక్కగా కదుపుకోవాలి. అండ్ ఇంకా ఎక్కువసేపు కూడా ఫ్రై చేయకూడదండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఆ ఎగ్ అనేది కొంచెం గట్టిగా అవుతుంది, అంత టేస్ట్ అనిపించదు. కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్లో కూడా అలా తిన్నప్పుడు బాగుంటుంది. అదే కొంచెం ఎక్కువ టైం ఉంచామంటే అది గట్టిగా రబ్బర్ లాగా అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉండదు. అండ్ ఇంకా నేను దాన్ని తీసేసి పక్కన ప్లేట్లో పెట్టేసి సేమ్ ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి దాంట్లోకి నేను ఆనియన్స్ అండ్ ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. చూసారు కదా, నేను మిరపకాయలని ఇలా చిన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. అలా అయితే మనకు చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇంకా దీనిలో నేను అల్లం పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసి చక్కగా ఫ్రై చేసుకున్నానండి. ఆ క్లిప్ వెల్లుల్లిపాయ పేస్ట్ మిస్ అయినట్టుంది. అండ్ ఇంకా రైస్ కుక్ చేసుకున్నాను కదా, దాన్ని ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టుకున్నాను పొడి పొడిలాడేలాగా చక్కగా చూసుకొని. అండ్ ఇంకా ఆల్రెడీ మనం తీసి పెట్టాం కదండి ఎగ్ పీసెస్, అవన్నీ ఇప్పుడు ఆనియన్ దాంట్లో వేసేసి మళ్ళీ 1-2 సార్లు కలిపి ఉంచాను. అండ్ ఇంకా దీనిలోనే నేను కొంచెం అంత గరం మసాలా వేసుకున్నానండి. గరం మసాలా వేసాను. అండ్ అలాగే కొంచెం అంత సాల్ట్ వేసాను. చక్కగా ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదండి ఇక్కడ. దానిలోనే నేను ఇంకా కొంచెం ఇది కొరియాండర్ పౌడర్, I mean ధనియాల పొడి కూడా వేసానండి. ఇలా మనం ఈ గరం మసాలాలు ఇవి కొంచెం కొంచెం వేసుకుంటే ఆర్టిఫిషియల్ కలర్స్, I mean ఈ వెనిగర్ కానీ సోయా సాసులు కానీ వేసే పని ఉండదండి. ఇంచుమించు కలర్ వస్తుంది ఈ గరం మసాలా అది వేస్తే. సోయా సాస్ వేయకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్న వాటితో చక్కగా చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్గా. అండ్ ఇంకా దానిలోనే నేను చూసారు కదా, సేమ్ ఈ మూకిట్లోనే రైస్ అది వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. అండ్ ఇంకా ఈవినింగ్ మా దీక్షు బాక్స్ అంతా క్లీన్ స్వీప్ చేసుకొచ్చేసింది, నీట్గా తినేసిందండి. తనకి చాలా ఇష్టం ఈ ఎగ్ రైస్ అంటే. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను ఫ్రెష్గా కొత్తిమీర తెంపుతున్నాను. మనం కొత్తిమీర కూడా పెంచుతున్నాము. సో ఫ్రెష్గా కొత్తిమీర తీసుకొచ్చేసి అలా క్లీన్ చేసేసి ఆ మూకిట్లో వేసాను చూడండి. రైస్లో అప్పటికప్పుడు తెచ్చి వేస్తే భలే ఉంటుంది కదండి.
అలా కొత్తిమీర అనేది కట్ చేయడానికి అక్కడ ఆ గార్డెన్లోకి వెళ్ళగానే ఆ కొత్తిమీర ఇట్లా కలపగానే కదపగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందండి. అండ్ ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, మా దీక్షిత బాక్స్ కూడా నేను ప్యాక్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో కొన్ని రెసిపీస్ వస్తాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా నేను ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను కదండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనండి మరి.